నమస్కారం. ఒక రాజస్థాన్కి మధ్యప్రదేశ్కి మధ్యలో సరిహద్దు రాజ్యం. ఈ సరిహద్దు రాజ్యానికి ఒక యువరాణి. ఆ యువరాణి వాళ్ళ అన్న అంటే యువరాజు, తర్వాత వాళ్ళ నాన్నగారు మొఘలుతో పోరాడడానికి యుద్ధరంగానికి వెళ్తాడు. ఆ యువరాజుకి కొత్తగా పెళ్ళైపోతుంది. ఆ కొత్త పెళ్లి కూతురు భర్త యుద్ధరంగానికి వెళ్ళడాన్ని చూసి కాస్త భయపడుతూ ఉంటుంది, కాస్త బాధపడుతూ ఉంటుంది. అలా చాలా అదిగా నీరసంగా ఉంటుంది. కొన్ని రోజులు అవుతుంది, ఒక రోజు రెండు రోజులు అయిపోయాక మూడో రోజుకో నాలుగో రోజుకో వార్త తెస్తారు, యువరాజా వారు వస్తున్నారు అని. ఈ కొత్త పెళ్లి కూతురులో సంతోషం బాగా ఉంటుందన్నమాట. వెళ్ళి హారతులు పట్టుకొని ఎదురెళ్ళి స్వాగతం చెప్పడానికి అన్నీ తయారు చేసుకుంటుంది. ఆ తయారు చేసుకోవడం ఇవన్నీ చూసినాక యువరాణి ఇవన్నీ చూసి, నీకు సిగ్గుందా అసలు, నీ భర్త విజయాన్ని సాధించి రావడం లేదు, పారిపోయి వస్తున్నాడు, అలాంటి వాడిని తిరిగి నువ్వు యుద్ధరంగానికి పంపించాలి కానీ నువ్వు అతనికి మంగళహారతులు బట్టి స్వాగతం చేస్తావా, అది నేను మాత్రం ఎప్పుడు ఇలాంటివి చెయ్యను, ఇలాంటివి చెయ్యను అసలు అని చెప్పేసి ఆ యువరాణి అంటుందన్నమాట. అన్నీ తను చాలా కోప్పడుతుంది, ఓడిపోయిన వాడికి లేదంటే వెనక్కి తిరిగి వచ్చిన వాడికి హారతులు పడుతున్నారు అని చెప్పేసి. ఈ అమ్మాయికి యువరానికి పెళ్ళవుతుంది. బుందేల్ఖండ్ రాజ్యానికి మహారాణిగా వెళ్తుంది. వెళ్ళినాక అక్కడ పరిస్థితులు, పెరుగుదల, ఈమె కూడా మగవాళ్ళతో సమానంగా యుద్ధ విద్యలు నేర్చుకోవడం, గుర్రపు స్వారీ నేర్చుకోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఇదంతా కూడా ఈ కాలమంతా కూడా ఔరంగజేబ్ పాలన, మొఘల్ పాలన జరుగుతూ ఉంటుంది. శివాజీ కాలానికి సమానంగా దాదాపుగా శివాజీ జిజామాత కాలానికి సమానంగా ఈ కాలం కూడా నడుస్తూ ఉంటుందన్నమాట. అయితే ఏమో ఈ యువరాణి మహారాణి అయినాక తన పిల్లలకి అన్నీ నేర్పించేసి తన కొడుకుని కూడా ఒక వీరుడిగా తయారు చేస్తుంది. ఆ యుద్ధం, మొఘలతో యుద్ధం సమయంలో కొడుకు కూడా తండ్రితో పాటు యుద్ధానికి వెళ్తాడు. అంటే భర్త కొడుకు ఇద్దరు కూడా యుద్ధరంగానికి వెళ్ళిపోయినాక అక్కడ ఏదో ఇబ్బందులు అయిపోయి తన చేతులకి గాయాలన్నీ అయ్యాయి అని చెప్పేసి కొడుకు వెనక్కి తిరిగి వస్తాడు యుద్ధరంగం నుంచి వెళ్ళి. అది చూసి ఈ తల్లికి చాలా కోపం వస్తుందన్నమాట. యుద్ధరంగం నుంచి ఎలా పారిపోయి వస్తావు నువ్వు, అలా వెన్ను చూపి ఎలా వస్తావు అని చెప్పేసి అంటే కొడుకు అంటాడు, అమ్మ నాకు గాయాలు అయ్యాయి అందుకోసం వచ్చానంటే, గాయాలు లేదు ఏమీ లేదు, యుద్ధంలో గెలిచి కానీ రావద్దు, లేదంటే అక్కడ మరణించి కానీ నువ్వు అది చేయకూడదు, యుద్ధంలో నుంచి రాకూడదు అని చెప్పేసి కొడుకుని తీసుకుని తను కూడా యుద్ధరంగానికి వెళ్తుంది. ఆ యుద్ధరంగానికి మొత్తం అస్త్ర శస్త్రాలతో పాటు మొత్తం కవచాలు అన్నీ ధరించి యుద్ధరంగానికి వెళ్తుంది. అయితే ఈమె ఒక తెల్లటి గుర్రాన్ని వాడుతుందన్నమాట. ఆ తెల్లటి గుర్రము ఎవరిది అంటే ఈ రాజ్యపు మహారాణిది అని మొఘల్ సైనికులందరికీ తెలుస్తుంది. ఆ గుర్రాన్ని తీసుకొని వెళ్ళిపోయి ఢిల్లీకి వెళ్ళిపోతారు.
ఢిల్లీకి ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఈ గుర్రం కోసమైనా ఆ మొఘల్ సైనికులు చెప్తారనమాట, దీనికోసం యువరాణిని ఔరంగజేబు ఆస్థానానికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదంతా చూసుకొని అలానే ఇంకో గుర్రం తీసుకొని ఈమె గుర్రం స్వారీ చేసుకుంటూ అక్కడి నుండి ఢిల్లీకి వెళ్తుంది. ఢిల్లీకి వెళ్ళి అక్కడ తన గుర్రం కట్టేసి ఉంటే ఆ కట్టేసిన గుర్రాన్ని విడిపించుకొని, తన గుర్రాన్ని విడిపించుకొని తను తెచ్చిన గుర్రాన్ని అక్కడ మామూలుగా వదిలేసి తను తన గుర్రం ఎక్కి ఔరంగజేబు ముందుకు గుర్రం మీద వెళ్తుంది. గుర్రం మీద వెళ్ళి చెప్తుందనమాట, చూసావా నేను వచ్చాను, నా గుర్రాన్ని తీసుకున్నాను, నేను వెళ్తున్నాను నా రాజ్యానికి అని చెప్పేసి మాట అని వెళ్ళిపోతుంది. అంటే తనతో పాటు తెచ్చుకున్న గుర్రం తన రాజ్యమే కాబట్టి తను ఫాలో అవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే మనకు చాలా వరకు ఇలాంటి వీరాంగనల గురించి తెలియదు. ఈమె రాజా ఛత్రసాల్ యొక్క తల్లి సారంగద, ఈవిడ పేరు చంపత్రాయ్ సారంగధర కొడుకు ఛత్రసాల్. శివాజీ కాలానికి అదే కాలంలో ఉన్న అతను అనమాట. ఇలాంటి వీరాంగనలు అంటే మామూలుగానే ఔరంగజేబు పాలనకు భయపడిపోయారు, చేశారు అన్న ఎవరైతే ఉన్నారో మొఘళ్ళ పాలనలో చాలామంది గొప్ప గొప్ప రాజులే తమ శౌర్య పరాక్రమాలను కోల్పోవాల్సి వచ్చిందో, ఓడిపోవాల్సి వచ్చిందో, అలాంటి ఔరంగజేబు ముందు ఈ రాణి సారంగద తన ప్రతాపం చూపెట్టింది, తన మాట పౌరుషం చూపెట్టింది. కత్తి పట్టుకొని వెనక్కి తిరిగి వచ్చిన కొడుకుని తిరిగి యుద్ధరంగంలోకి పంపించింది. అంటే ఎలాంటి వీరాంగనలు మన భారతదేశంలో ఉన్నారు, మనం వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది ఎంత ఉందో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. నిజానికి చారిత్రక ఘట్టాల్లో ఇలాంటి విషయాలు ఏవి కూడా మనం గూగుల్ సెర్చ్ చేసినా కూడా ఇలాంటి విషయాలు తెలియదు. ఎందుకంటే చరిత్రకారులకు, అప్పటి బ్రిటిష్ చరిత్రకారులకు ఈ విషయాలన్నీ కూడా తెలియలేదేమో, తెలియదు లేదు అంటే మన యొక్క గొప్పతనాన్ని యాక్సెప్టెన్స్ మనం ఏదైతే అంటామో, గుర్తింపు పొందడం ఇష్టం లేక అనగదొక్కబడి మరుగున పడేసిన చరిత్ర వాళ్ళ దృష్టిలో. మనం చిన్న చిన్న అంశాలైనా కూడా మన యొక్క అస్తిత్వాన్ని, మనలో గర్వాన్ని కలిగించే ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో మహిళ ఎప్పుడూ అణగదొక్కబడి లేదు. భారతదేశంలో మహిళ అవసరమైతే భర్తని, కొడుకుని అందరినీ యుద్ధరంగానికి పంపించేసి గెలుపు ఓటముల్లో మరణాన్ని స్వీకరించినా పర్లేదు, కానీ యుద్ధరంగం నుండి వెనక్కి రావద్దు అని చేసిన కథలు కోకొల్లలు భారతదేశం అంతా కూడా. అలాంటి భారతదేశంలో స్త్రీ యొక్క విలువ ఎప్పుడూ కూడా సతీ లేకపోతే ఇంకోటి దురాచారాల మధ్య నలిగిపోలేదు. ఇది ఖచ్చితంగా బ్రిటిష్ వాళ్ళు పన్నిన కుట్ర, మన మీద రుద్ది దాన్నే మనకి చెప్తూ ఉన్నారు. మనం అదే నిజమనుకుంటున్నాము. కాబట్టి స్త్రీకి అస్తిత్వానికి ఎప్పుడూ కూడా డోకా లేదు భారతదేశంలో. మనం మన గొప్పతనాన్ని ఇలాంటి చిన్న చిన్న సంఘటనల ద్వారా తెలుసుకుందాం, తెలియ చెప్పుదాము, నలుగురితో పంచుకుందాము. కాబట్టి ఇలాంటి కథల్ని మీరు నలుగురితో పంచుకున్నట్టయితే మన భారతదేశంలో స్త్రీ విలువ ఏంటి వాళ్ళందరికీ తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ కథని, ఈ సంఘటనని అందరితో పంచుకోగలరని కోరుకుంటున్నాను. నమస్కారం.